తెలంగాణ <coughs> పెందర్తి మండలం పినగాడిలో గల విస్తం ఇంజనీరింగ్ కళాశాలలో ఈ రోజు ఉదయం సోమవారం స్పోర్ట్స్ మీట్ ను మల్ల విజయ్ ప్రసాద్ చేతుల మీదుగా ప్రారంభమైంది ముందుగా ఆయన క్రీడా జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం పావురాలను ఎగురవేశారు విజయ్ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ వెల్ఫేర్ గ్రూప్ సంస్థలు ప్రారంభించి ఇరవై ఆరు సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజు విస్తం కళాశాలలో క్రీడా పోటీలు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని దీనిలో భాగంగా విద్యార్థినిలు విద్యార్థులు సుమారు రెండు వేల ఐదు వందల మంది పాల్గొంటున్నారు అని పాల్గొనే క్రీడాకారులకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేశారు తర్వాత మీరు చూడండి మీరు ఎంత రీఫ్రెష్ అవుతారో ఇది ఒకటి మాత్రం మీ అందరికీ చెప్తున్నా మీకు ఏమున్నా మీ ఫ్యాకల్టీస్ తో మాట్లాడండి మీ హెచ్ఓడిస్ తో మాట్లాడండి రెగ్యులర్ గా మేము వస్తూ ఉంటాం కాలేజీకి పావురాల్ని ఒక ఎగ్రెషన్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద ఫ్యామిలీ మెంబర్స్ థ్యాంక్ యూ So, thank you, Henry. Uh, so, I just want to, for the guests present here, I just want to brief them about the sports with girls. We have Pro Ball, 13 teams, 117 participants. Coco, 16 teams, 160 participants. Tenicoid, 15 teams, got the highest number of teams, 36 teams and 432 participants that will be conducted along from this week. There a volleyball, 33 and 17 participants that are, that will be participating. And in any competition site, athletics, we have 100 meter, 200 meter, 400 relay, uh, long jump, high jump. Commander Sibari along with Yaswan Stich, the flag wearer, followed by the flag bearer of civil department. Topaling Garapadar, flag bearer of civil department, the civil department established in the year 2010. And, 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 along with all the participants, few of the selected participants in the mass path. कंप्यूटर साइंस एटी डिपार्टमेंट द फ्लास्पेंट अरिंद प्रसाद स्टूडेंट ऑफ रिप्लाई डिपार्टमेंट वे थ्री All the girls with the national flag, The first year students, know leading the procession, and Devi Prasad, followed by fifthly students. Pranati, Black Bearer Pranati, and Satish. Followed by Diplomo ECU students, a third year student, P. Bhagana and P. Kailash, the Black Bearer and the Department of Followed by the diploma Mechanical student, P. Vaishnavi, and P. Mangmadharan. ఇది విత్త మెగా ఫోర్మి 2025 ఇన్ లాయల్ మోషన్ రిస్పెక్టింగ్ ది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వి గ్రాప్ ఇన్ఫ్యూషన్స్ అండ్ బిజినెస్ ఆర్గనైజేషన్స్ౌండేసిట్ అన్నపంగ ఎర్బట్ చేయండి ఫోర్స్ ఈ కార్యక్రమానికి నిక్షతగించేటువంటి డాక్టర్ ప్రభా కీ ఇన్ఫ్యూషన్స్ టైమర్ మాజీ శాసనసభ్యులు స్వాగతం విజయప్రసాద్ గారికి వేదిక ప్రయాసలకు వేదిక ముందు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ఫ్యాకల్టీ మెంబర్స్ కి అందరు కూడా నా యొక్క ఉదయపూర్త నమస్తమా తెలియజేసుకుంటున్నారు ఈ సంస్థ ఎంత ఎదగడానికి ప్రధాన కారకులు విజయప్రసాద్ గారు అయితే ఈ కాలేజీ అభివృద్ధి చెందడానికి ప్రధాన కారకులు మా తీర్ గారు ఈ ప్రాంతానికి జిల్లాకే ఒక మంచి వేరు పరిస్థితులు కాకుండా చంద్రా విద్యార్థులకి ఉపాధి అవకాశం కల్పించే విధంగా కేవలం ఒక సర్వీస్ మోడల్ తోనే ఈ సమస్తం ప్రారంభించారు అదే విధంగా అడిగ ప్రసాద్ గారు కూడా నా రిక్వెస్ట్ ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో ఒక మెడికల్ కాలేజ్ కూడా కట్టాలని చెప్పి నేను నా గ్రామ పంచాయతీ తరపున పోల్కుంటూ చెప్పుకుంటున్నా బట్ స్పోర్ట్స్ అంటే మనందరికీ తెలుసు లేదో ఫాల్స్ ద రూల్స్ ఫర్ ఎवरी स्पोर्ट

అండ్ అరుణ మేడం థ్యాంక్ యూ గ్రేట్ స్టేజ్ ఆల్ దోడీస్ అండ్ ఆల్ ద స్టూడెంట్స్ దిస్ ఈస్ యోర్ వీక్ నాకు తెలుసు మీకు చదువు కంటే ఆటలు చాలా ఎక్కువ ఇష్టం అది రైట్ సో చదవమంటే ఇబ్బంది కానీ ఆడుకోమంటే చాలా ఇష్టం సో ఈ వీక్ అంతా మీరు చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు దిస్ ఈస్ వెరీ స్పెషల్ డే మార్చ్ థర్డ్ ఇస్ యాక్చువల్లీ ద ఫౌండేషన్ డే ఆఫ్ వెల్ఫేర్ గ్రూప్ బట్ మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్ స్కిప్ అయిపోయింది డ్యూ టు సమ్ రీజన్ సార్ టైమ్ అయింది బట్ సార్ ఇన్ స్పెసిఫిక్ గా ఎక్స్ మీటింగ్ లో స్పోర్ట్స్ వీక్ తప్పకుండా జరగాలి అని చెప్పి పట్టుబట్టి మీ అందరి కొరకు స్పోర్ట్స్ వీక్ ఉండడానికి రీజన్ డెఫినెట్లీ మళ్ళా విజయప్రసాద్ గారు మమ్మల్ని కూర్చోబెట్టి నేర్లో వాళ్ళు మాట్లాడతారు బాగానే మా బాధ ఎవరు అర్థం చేయాలి బాధ ఏంటి అందుకని ఇక్కడ ఎవరు మాట్లాడాలని అనుకోవట్లేదు ఒక్క విషయం అయితే మీ అందరికీ చెప్ప సర్వీస్ మోటార్తో మాత్రమే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ని స్టార్ట్ చేయడం జరిగింది కలిపేరు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అదే ఆలోచనతో కంటిన్యూ చేస్తూ దీనికి హెచ్ఓడిస్ ఫ్యాకల్టీసు మీ అందరి సహకారంతోనే ఈ రోజు కాలేజీ ఎంత అభివృద్ధి చెందింది ప్రధానంగా మా అడ్వైజర్ ఫార్మర్ రిజిస్ట్ర గారు చాలా కష్టపడి ఒక స్థాయిని ఏర్పరిచి ఒక డిసిప్లిన్ ఇన్స్టిట్యూషన్ విశాఖపట్నం ఏదైనా ఉంది అంటే అది ఇష్టం అని చెప్పి బయట అందరూ మాట్లాడుకునే విధంగా ఒక స్థాయికి తీసుకురావడం దానికి హెచ్ఓడీస్ ఫ్యాకల్టీ అందరూ కూడా సహకారాన్ని అందించారు థ్యాంక్ఫుల్ యు సార్ ఈరోజు స్పోర్ట్స్ వీక్ మీ అందరికీ ఇవ్వడానికి కారణం ఏంటంటే రిలాక్స్ అవ్వాలి సెమిస్ట్రీస్ వస్తున్నాయి బ్రెయిన్ అంతా కూడా ఫ్రీ ఉండాలి ఎగ్జామ్స్ ముందు ఫ్రెష్నెస్గా మళ్ళీ మీరు వెళ్ళి ఎగ్జామ్స్ రాయాలి అన్న ఆలోచనతో ఈ స్పోర్ట్స్ వీక్ పెట్టడం జరిగింది ఇది అయిన తర్వాత కంటిన్యూషన్ డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్లో మీకు సెమిస్ట్రీస్ ఉన్నాయి మిస్ అయ్యని దాన్ని దృష్టిలో పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి చాలా మంది ఏమనుకుంటారంటే స్పోర్ట్స్ వీక్ అంటే మనకు హాలిడే అనుకుంటారు ఆడేవాళ్ళు ఆడుకుంటారు మన ఎందుకు లే కాలేజీకి వెళ్ళడం బీచ్కి వెళ్దాం సినిమాకి వెళ్దాం లేదంటే షికార్లకు వెళ్దాం అని చాలా మంది స్టూడెంట్స్ అనుకుంటారు దయచేసి అలాంటి ఆలోచనని పక్కన పెట్టండి కేవలం మీరు ఫ్రెష్ అవడం కోసం రీఫ్రెష్ అవడం కోసం ఈ స్పోర్ట్స్ మీరు పెట్టాం విడి గారు హెచ్ఓడిస్ కి ఫ్యాకల్టీస్ కి నేను చెప్పేది ఒకటే ఎవ్రీ డే యూ దట్ అటెండెన్స్ అందరూ అటెండెన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది నైన్ టెన్ ఏదైతే మీ టైం ఉందో నైన్ టెన్